పది సంవత్సరాల పాలన ఉద్యమకారుల ఆశలను అడియాసలు చేసిందని తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ రుణం తీర్చుకోవాలని ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల సోమయ్య అన్నారు ఉద్యమకారుల సమస్యలను మెమోరాండం రూపంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయ అధికారులకు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు అమరవీరుల కుటుంబాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుతారని కాంగ్రెస్ పార్టీని గెలిపించి అధికారం అప్పగించామన్నారు ఆనాటి నుండి హామీలు అమలు చేస్తారని కొన్నత ఆశతో ఎదురుచూస్తున్నామని కెసిఆర్ కుటుంబం ఉపయోగం లేని ప్రాజెక్టుల పేరుతో కమిషన్లు కోసం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఉద్యమకారులను విస్మరించారన్నారు మీరు ఆ బాటలోనే ననవద్దని తక్షణమే ఉద్యమకారులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉద్యమకారుల డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు

మేము తెలంగాణ జాయింట్ ఎక్స్పెన్ కమిటీ తరఫున యుద్ధమకారులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయించాలని ఎందుకంటే వాళ్ళు త్యాగాలు చేసిందని వాళ్ళ ప్రాణాలు అర్థం వాళ్ళ తేదల వల్ల సిద్ధించినటువంటి రాష్ట్రంలో రాష్ట్రంలో ఆ ఫలాలు వీళ్ళకి అందకుంటాం కార్పొరేట్ శక్తులకి వాళ్ళకి గవర్నమెంట్ చేస్తున్నటువంటి లోపం వల్ల కేసీఆర్ చేసిన తప్పుల వల్ల మాకు అందరికీ అన్యాయం జరిగింది మళ్ళీ మీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు రెండు వందల యాభై గజాలు అమరవీరులో తల్లిదండ్రులకి కుటుంబ ఇరవై ఐదు వేల రూపాయలు ఇష్టమని అన్నారు అందుకనే ఆ ఇరవై ఐదు వేల రూపాయలు రెండు వందల యాభై గజాలు ఇవ్వాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి రాష్ట్ర సౌకర్భ దినోత్సవం రోజు ప్రకటించాలని చెప్పని మేము రాష్ట్రంలో అన్ని థ్యాంక్ యూ మేడం హలో సార్ నేను ఎంత గాంధీ

దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి సీమాంధ్ర వలసవాదుల పెత్తనానికి వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారులు విద్యార్థులు మేధావులు సంబంధ జాతి వాళ్ళందరూ కూడా ప్రాణాలు రక్తదర్పణ చేసి ఎన్నో పోరాటాలు చేసి పన్నెండు వందల మంది ఆత్మ చేసుకొని వందలాది మంది జైళ్ళలో పడి ఆంధ్ర లాఠీలకి తూటాలకి బలై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించటం జరిగింది తెలంగాణలో జరుగుతున్నటువంటి మరణాలని ఆపుచేయటం కోసం సోనియమ్మ మానవత్వంతో చెల్లించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది ఆ విధంగా మిగులు బడ్జెట్తో వచ్చినటువంటి తెలంగాణని కేసీఆర్ కుటుంబం మొత్తం సంపదనంతా అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఆదాయాన్ని మొత్తం దోచుకొని ఆ కుటుంబం లెక్కలేనంత సంపాదన ఇవాళ సంపాదించిందనే విషయాన్ని భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా తెలుస్తుంది ఇతర దేశాలలో వాళ్ళు ఏ విధంగా కోటాను కోట్లు దాచిపెట్టిలో ఇప్పుడు వస్తున్నటువంటి వార్తల్ని బట్టి తెలుస్తున్నది తెలంగాణ సమాజానికి ఆ విధంగా సంపాదించుకున్నటువంటి కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారులను కానీ నిరుద్యోగులను కానీ అమరవీరుల కుటుంబాలను కానీ గాలి వదిలేసిండు ఆ పరిస్థితులని ఆసర చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకి కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతని ఆచరా చేసుకొని తెలంగాణ సమస్యలు ఉద్యమకారులకి అమరవీరుల కుటుంబాలకి మేము కడుపులో పెట్టుకొని చూసుకుంటాం భద్రత కల్పిస్తాం అని చెప్పని మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాలు ప్రతి ఉద్యమకారుడికి ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ హామీ ఇచ్చారు కాబట్టి ఉద్యమ కుటుంబాలు కానీ నిరుద్యోగులు కానీ తెలంగాణ సమాజం మొత్తం కూడా కాంగ్రెస్ వైపు మళ్ళీ గంప గుత్తగా ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రెండు సంవత్సరాలైంది ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎంతసేపు ఉన్నా సరే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మాత్రమే దృష్టి పెడుతున్నారు ఈ రాష్ట్రాన్ని ఏలటానికి ఈ పవర్ రావటానికి ఈ పార్టీ అధికారంలోకి రావడానికి ఎవరైతే కారకులు వాళ్ళని మాత్రం పట్టించుకున్న పాపన పోలేదు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇవాళ మూసి మూసి సుందరీకరణ అని చెప్పి గ్రీన్ సిట్ అని చెప్పి రింగ్ రోడ్ అని చెప్పి అందాల పోటీలని దాదాపు లక్షల కోట్లు వందల కోట్లు వాటికి ఆగం చేస్తున్నాడు కానీ ఆయనకి పవర్ ఇచ్చిన వాళ్ళకి మాత్రం ఏ విధంగానైనా ఆదుకోవాలి అనే మనసు రావట్లేదు కాంగ్రెస్ పెద్దలారా మీకు తెలుసు ఈ రాష్ట్రము ఎవరి త్యాగాల వల్ల సిద్ధించిందో ఎవరి వల్ల మీకు అధికారం వచ్చిందో ఎవరి వల్ల మీరు ఇవాళ పాలన చేస్తున్నారో మీరందరూ కూడా మంత్రులు అయ్యారంటే మీరందరు ఎమ్మెల్యేలు అయ్యారంటే మీరందరూ కూడా కార్పొరేషన్ చైర్మన్లు ఎమ్మెల్సీలు అయ్యారనంటే ఉద్యమకారుల త్యాగాల వల్ల అమరవీరులు ఆత్మతర్పణ చేసుకోవడం వల్ల ఇవాళ వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇవాళ వాళ్ళ భార్యలు కానీ రోడ్డు మీద పడ్డారు కానీ పాలకులారా మీరు మర్చిపోతున్నారు త్యాగాలు చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వాళ్ళని గాలికి వదిలేయటం అనేది మాత్రం ఇది కరెక్ట్ కాదు మానవత్వం కాదు మీరు ఇప్పుడైనా సరే మేలుకోవాలి మీ కోటరీ కోసం మీరు మంత్రులను ఎట్లా ఇప్పించుకోవాలి వాళ్ళకి ఎట్లా కాంట్రాక్టర్లు ఇప్పించుకోవాలి వాళ్ళకి ఎట్లా కార్పొరేషన్లు ఇప్పించాలనే ఆలోచనే ఉంది తప్ప మీరు మాత్రం ఉద్యమకారులని అమరవీరుల తల్లిదండ్రులని ఎట్లా ఓదార్చాలి ఎట్లా ఆదుకోవాలి ఈ తెలంగాణ పొలాలు వాళ్ళకి ఏ విధంగా అందాలి అనే ఆలోచన మాత్రం మీరు చేయట్లేదు అది మీకు మంచిది కాదు గవర్నమెంట్కు మంచిది కాదు తెలంగాణ సమాజానికి కూడా మంచిది కాదు రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా రేపు జూన్ రెండో తారీఖు నాడు కనుక ఉద్యమకారుల కార్పొరేషన్ కనుక ఏర్పాటు చేయకపోతే కేసీఆర్కి ఏకత పట్టిందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డిని కూడా తీసుకెళ్లి ఆ మూసీ నదిలో కలుపుతామని చెప్పని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం మేము ఖచ్చితంగా అన్నది అన్నట్టుగా ఆంధ్ర వలసవాదులకి దెబ్బలు తిని మేము ప్రాణాలు అర్పించి ఎట్లనైతే రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఎట్లనైతే కేసీఆర్ చేస్తే బొంద పెట్టినామో రేపు కాంగ్రెస్ పార్టీని కానీ రేపు రేవంత్ రెడ్డిని కూడా ఖచ్చితంగా మా డిమాండ్స్ మా హక్కుల్ని మా ఆస్తిని మా తెలంగాణ అమరవీరులకి మా తెలంగాణ అమరవీరుల తల్లిదండ్రులకి మా ఉద్యమకారులకు గనక చెందకపోతే మేము ఖచ్చితంగా రాజకీయ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది జూన్ రెండవ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా కార్పొరేషన్ కనుక ఏర్పాటు చేయకపోతే ఉద్యమకారులు కానీ అమరవీరుల కుటుంబాలు కానీ రాజకీయ నిర్ణయం కనుక తీసుకున్నట్టయితే రాష్ట్రం అల్లక్కల్లోలం అవుతుంది మీ గవర్నమెంట్ ఉండదు దిగిపోతుంది మళ్ళీ మీరు కేసీఆర్కి బంగారు పాలెంలో పెట్టి ఇచ్చినటువంటి పరిస్థితి రానియొద్దు అని చెప్పని మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం జై తెలంగాణ తెలంగాణ తెలంగాణకు